సితంరాజు సుధాకర్ గారి నాయకత్వం, సితంరాజు సుధాకర్ గారి నాయకత్వం.
సీతంరాజు సుధాకర్ గారి నాయకత్వం, సీతంరాజు సుధాకర్ గారి నాయకత్వం, సీతంరాజు సుధాకర్ గారి నాయకత్వం.
అన్నా రామకృష్ణ రామకృష్ణ
వాడమొదలు పెంటే మేస్తారు,
కొద్దిగా గట్టి మాట్లాడు.
వాడమొదలు పెంటే మేస్తారు. నా పేరు వాడమొదలు పెంటే మేస్తారు. మా గ్రామ మత్స్య పారిశ్రామిక సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షుడిని, పురాతన మాస్టారు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం, మాకు అత్యంత దయ చూపి మత్స్యకారుల యథా మత్స్యకారులపై పేదరికాన్ని గ్రహించి ఈ మత్స్యకారులకి న్యాయం చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను ఎమ్మెల్యేగా వెళ్ళినట్లయితే తప్పకుండా వీరి కడుపు నింపుతానని చెప్పిన సుధాకర్ గారికి ఇవాళ జనసేన తెలుగుదేశం ఇలియన్ తరఫున టికెట్ మనం కోరడం కోసమే ఈ ప్రెస్ మీట్ పెట్టామండి. సుధాకర్ గారికి మీరు సుధాకర్ గారికి నూట డెబ్బై ఆంధ్రప్రదేశ్ నూట డెబ్బై స్థానాలలో విశాఖ దక్షిణ నుండి పోటీ చేసి అవకాశం మీరు కల్పించినట్లయితే జనసేన ప్రతినిధులు జనసేన ప్రతినిధులకి తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి నేను వాళ్ళందరూ చిన్నవారనే చేతులెత్తి నమస్కరిస్తూ వారికి టికెట్ ఇచ్చినట్లయితే మేము గెలిపించి నూట డెబ్బై స్థానాల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించి మీకు శాసనసభ్యునిగా పంపిస్తామని ఇంత గట్టిగా చెప్తున్నాం అంటే ప్రధాన కారణం కూడా ఉంది. తనకి ఏ పదవి లేకపోయినా ఈ
అయ్యప్పరాజు, నేను ఫిషర్మెన్ కమ్యూనిటీకి జాలారికుల సంక్షేమ సంఘానికి జనరల్ సెక్రటరీగా నేను వ్యవహరిస్తున్నాను. ఈ రోజు మన కాన్స్టెన్సీలోని ఎన్నో మంది ఇప్పుడు ఈ రోజు దక్షిణ నియోజకవర్గం మన కాన్స్టెన్సీలోని ఏంటంటే జనసేన, టీడీపీ ఈ రెండు పార్టీల పరంగా మన వంశీకృష్ణ శ్రీనివాసరావు గారికి టికెట్ ఇస్తానంటున్నారు. ఇక్కడ ముఖ్యంగా ఈ మీటింగ్ ప్రెస్ మీట్ కట్టడానికి కూడా కారణం అదే. వంశీకృష్ణ శ్రీనివాసరావు గారు ఎవరో కూడా ఇక్కడ ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా ఈ దక్షిణ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా ఏనాడు తిరగలేదు. అలాంటిది ఆయనకి ఈ రోజు టికెట్ ఇస్తే రెండు సార్లు మన ఎమ్మెల్యే స్థానంలో నిలబడి రెండు సార్లు ఓడిపోయిన వ్యక్తికి సీట్ ఇచ్చి ఇక్కడ కూడా ఓటమిని గురి చేస్తారంటే మేము ఎవరు ఒప్పుకోము. అలాంటిది మా కాన్స్టెన్సీలోని ఎవరికి సీట్ ఇచ్చినా పర్లేదు. ముఖ్యంగా సితంరాజు సుధాకర్ గారు మాకు అన్ని విధాల సహ సహకారాలు అందించి మాకు ఈ రోజు ఈ నియోజకవర్గంలో టోటల్ ఫిషర్మెన్ కమ్యూనిటీ మొత్తం జాలారి వాడబలిజ కలిపి అరవై ఎనిమిది వేల ఓటింగ్ మెజార్టీ ఉంది. ఈ కొత్త కోటవీధి, పొగరతోట, చిలకపేట, జాలారిపేట ఇవన్నీ కలిపి మొత్తం అరవై ఎనిమిది వేల ఓటింగ్ మెజార్టీ ఉంది. అరవై ఎనిమిది వేల ఓటింగ్ మెజార్టీలు అందరూ కూడా మా ఫిషర్మెన్ కమ్యూనిటీ అంతా కూడా మేము అందరూ కూడా పద్నాలుగు గ్రామాలు కూడా మేము పెద్దలందరూ కూడా కూర్చొని మీటింగ్ కాల్పరుచుకొని మేము నిర్ణయించుకుంది ఏంటంటే సీతంరాజు సుధాకర్ గారికి టికెట్ ఇస్తే మాకు అన్ని విధాల సహసహకారాలు అందిస్తారని చెప్పేసి ఆయనకి అన్ని విధాలా మేము ఉంటాము. ఈ రోజు సీతంరాజు సుధాకర్ గారిని టికెట్ ఇవ్వకుండా కానీ దయచేసి జనసేన గారు అభ్యర్థి జనసేన నాయకులకే కావచ్చు, మన చంద్రబాబు నాయుడుకి అందరికీ చెప్తున్నాం, టికెట్ ఇచ్చే ముందు ఒకసారి ఆలోచించి టికెట్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మేము గెలిపించి అసెంబ్లీకి పంపించే బాధ్యత మాది అని చెప్పి మేము పక్కాగా చెప్తున్నాం. ఏ రోడైనా మేము పంపించలేని పక్షాన అప్పుడు మీరు ఏది అడిగినా సరే మేము అన్ని విధాలా కూడా మేము మీ మాటకి ఎత్తి చెప్పకుండా మేము నిలబడతామని కోరుకుంటున్నాం. దయచేసి సీతంరాజు సుధాకర్ గారు టికెట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఈ అన్ని విధాలా మీ సహసహకారాలు అందిస్తామని కోరుకుంటున్నాం.